మేము అరౌండ్ 5 కల్లా వచ్చేసాము ఇక్కడికి, వారణాసి నుంచి అయోధ్యకి బస్. మనకి బ్యాక్ సైడ్ ఏముందో ఆర్చ్ ఉంది, రామ్ మందిర్కి ఎంట్రన్స్ అనమాట, అయోధ్యకి ఎంట్రన్స్. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ ఇదే సరయు నది. పొద్దున్నే రామ మందిరం దర్శించుకున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. అయోధ్యకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. నాకైతే ఈ గుడి మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా 3 అవర్స్ టైం ఉంది కదా, మళ్ళీ వెళ్తున్నాం రామ మందిర్కి దర్శనానికి.
Hello everyone, welcome to Varanasi Ayodhya Agra trip day 2. Present time వచ్చి 5:30 AM అవుతుంది. సో మేము వారణాసి నుంచి అయోధ్యకు వచ్చాము.
హలో వ్యూవర్స్, చూసారు కదా మనకి బ్యాక్ సైడ్ ఏముందో ఆర్చ్ ఉంది, రామ్ మందిర్కి ఎంట్రన్స్ అనమాట, అయోధ్యకి ఎంట్రన్స్. మేము అరౌండ్ 5 కల్లా వచ్చేసాము. వారణాసి నుంచి అయోధ్యకి బస్సులో వచ్చాము. జస్ట్ 600 అయింది sleeper, AC sleeper. Night journey అక్కడ దాంతో కలిసిపోయింది. ఇప్పుడు సరయూ నదికి వెళ్తాము. అక్కడికి వెళ్ళి ఒకసారి మునిగి స్నానం చేసి నెక్స్ట్ దర్శనానికి వెళ్తాము. సో మీకు అయోధ్య ఎలా ఉంటుందో చూపిస్తాను.
అయోధ్య రామ మందిరంకి వెళ్ళే దారిలో ఈ విధంగా మీకు పెద్ద పెద్ద బొమ్మలు ఉంటాయి, ఆర్చ్లు పెయింట్ వేసి రాముని యొక్క చరిత్ర అంతా ఉంటుంది. కోట్లాది మంది భారతీయుల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణం ఫైనల్గా పూర్తి చేసుకుంది. 1528లో ప్రారంభమైన అయోధ్య రామ మందిర వివాదం 2019లో వచ్చింది మనకి తీర్పు, సుప్రీంకోర్టు మనకు తీర్పు ఇచ్చింది. సో అలా స్టార్ట్ అయింది రామ మందిరం కట్టాలని. మొత్తానికి 500 సంవత్సరాల తర్వాత ఆ కల నెరవేరింది. సో ముందుగా మేము సరయు నదికి వెళ్తున్నాము. మీరు చూసారు కదా ఎంట్రన్స్ మొత్తం ఎలా ఉందో, లైట్లు, పెద్ద పెద్ద ఆర్చ్లు, పెయింట్లతో నిండిపోయింది. పెయింటింగ్ కూడా చాలా బాగుంది, క్రిస్టల్ క్లియర్గా ఉంది అండ్ చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇలా వస్తూనే ఉంటుంది ఎంట్రన్స్ అయోధ్య రామ మందిరం వరకు, అలాగే సరయు నది వరకు.
హలో ఎస్, ప్రజెంట్ నేను సరయూ నది దగ్గరకు వచ్చాను. సరయూ నది జస్ట్ ఇంకా మనకి దగ్గరలోనే ఉంది. ఒకసారి ఈ బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఎలా ఉందో. మొత్తం భలే అరేంజ్ చేశారు. 500 సంవత్సరాలు కోర్టులో నలిగి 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 లాస్ట్కి మనకి తీర్పు వచ్చింది. తర్వాత అక్కడ మనకి రామ మందిరం కట్టారు. ఇక్కడ రామ మందిరం కట్టాక ఇది ఒక మంచి పుణ్యక్షేత్రం అయిపోయింది. ఎవరైతే వారణాసికి వస్తారో, ఎవరైతే ఢిల్లీకి వస్తారో ఖచ్చితంగా అయోధ్యకు వచ్చే రామ మందిరాన్ని చూసుకొని వెళ్తారు, రామును దర్శించుకొని వెళ్తారు. సో మేము కూడా వారణాసి అనుకున్నాం, వారణాసికి వచ్చాం. అంత దగ్గరకు వచ్చి జస్ట్ ఒక 3.5 అవర్ జర్నీ, ఇంకా వారణాసికి వచ్చి ఇంకా అయోధ్య చూడకుండా వెళ్తామా? సో మేము ఖచ్చితంగా చూడాలని డిసైడ్ అయిపోయాము, వచ్చాము. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి ఆర్చ్లు ఎలా ఉన్నాయో, ప్రతి ఒక్కటి చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ నేను సరయూ నది దగ్గరికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక అక్కడ వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఫైనల్గా సరయూ నదికి వచ్చేసాము. సరయూ నది చాలా బాగా ఫేమస్ అయోధ్యలో. రాముడు అవతారం వదిలినప్పుడు, నెక్స్ట్ అవతారంకి వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి మునిగేశాడు. సో ఇక్కడ బాగా ఫేమస్. చూసారా ఘాట్ దగ్గర ఎంత మంది జనాభా ఉన్నారో. సో ఎవరైతే గుడికి వెళ్తారో ముందు ఇక్కడికి వచ్చి స్నానం చేసి తర్వాత దర్శనంకి వెళ్తారు. ఇదే సరయూ నది మొత్తం. అంటే బేసిక్గా ఇప్పుడు పగలైపోయింది కాబట్టి కొంచెం లైట్స్ అన్ని ఆపేస్తున్నారు. పైన ఫ్లైఓవర్ అంతా లైటింగ్ అరేంజ్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ వరకే మునగాల, అంతకు మించి దాటి పోకూడదు. నాకు తెలిసి లోతు ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బోటింగ్ కూడా ఉంది ఇక్కడ. చాలా బోటింగ్ ఉంది, ఎంత తీసుకుంటో చూడాలి. అండ్ ఇక్కడ మనకి ఈ విధంగా అరేంజ్మెంట్స్ ఉంటాయి మన లగేజ్ ఇక్కడ పెట్టుకొని మునగడానికి. అండ్ ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉంటాయి మనకి. ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్. చాలా క్రౌడ్ ఉంది ఈరోజు, వీకెండ్ కదా, ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చున్నారు.
సరయూ నదిలో మునిగి బయటకు వచ్చాక ఈ విధంగా పెద్ద పెద్ద ఆర్చ్లు ఉంటాయి. చూసారా, ఇది నాకు బాగా నచ్చింది, నేను అందుకే షూట్ చేశాను. అండ్ ఈ వ్యూ చూసారు ఎలా ఉందో.
సరయూ నదిలో స్నానం చేసేసి రెడీ అయ్యి ఇంకా దర్శనానికి వెళ్తున్నాము. లుక్లు అంతా మారిపోయినాయి ఇప్పుడు. ఇంకా బయలుదేరుతుంది దర్శనానికి.
టైం వచ్చి అరౌండ్ 8 AM అవుతుంది. చూడండి అసలు ఎండ ఎలా ఉందో. ఇక్కడ అయోధ్యలో, వారణాసిలో అంతా ఈ ఆటోలు చాలా బాగా ఫేమస్, బ్యాటరీ వెహికల్స్. అండ్ మేము గుడికి వెళ్ళే ముందు టిఫిన్ చేసాము. ఇది గుడి పక్కనే ఉంటుంది. టిఫిన్ అయితే చాలా బాగుంది. ఎవరైతే తెలుగు వాళ్ళు ఉంటారో, ఎవరు తెలుగు వాళ్ళు వస్తారో ఇక్కడికి రండి, ఇక్కడ ట్రై చేయండి. టిఫిన్ మాత్రం చాలా బాగుంది, మాకు బాగా నచ్చింది.
టిఫిన్ చేసేసి ఇంకా రామ మందిర్కి వెళ్తున్నాం దర్శనానికి. ముందు ఈ లగేజ్ అంతా లాకర్లో పెట్టాలి. ఈ బరువులు మోసి మోసి దోలు తీరిపోతుంది. మొత్తం ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ, చాలా క్రౌడ్ ఉంది. తెలీదు దర్శనం ఎంతసేపు పడుతుందో.
చూసారు కదా, పెద్ద బోర్డు ఉంది, శ్రీరామ్ జన్మభూమి తీర్థక్షేత్రకి ఇలా వెళ్ళాలి అని. సో ఇంకా టిఫిన్ తినేసి స్టార్ట్ అయిపోయాము. చాలా దూరం నడవాలంట. మా టెన్షన్ ఏంటంటే క్రౌడ్ ఎలా ఉంటుంది, క్రౌడ్ ఎలా ఉంటుందా అని. చూశాను వీడియోస్లో చాలామంది వ్లాగ్స్ చేశారు. ఆ వ్లాగ్స్లో చూశాను అందరూ ముందుకి తోసుకుంటున్నారు. చాలామంది కొంచెం టెన్షన్గా ఉండింది. పైగా ఎండ మాత్రం అసలు మన ఊర్లో 12 అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. సో అందరు బ్యాగులు తీసుకెళ్తున్నారు, మేము తీసుకెళ్తున్నాము. లోపల ఉంటుందంట ఈ విధంగా బ్యాగులు, లాకర్స్, చెప్పులు పెట్టుకోవడానికి ప్రతి ఒక్కటి లోపలే ఉంటుందని చెప్పారు. లోపల ఉంటుందా, మనం క్యూ లైన్లోకి వెళ్ళిపోతున్నాము, మనం చెప్పులు ఎక్కడ పెట్టాలి, బ్యాగులు ఎలా పెట్టాలి మేము అనుకుంటా ఉన్నాము. సో అందరు వెళ్తున్నారు కదా, మేము అదే ఫ్లోలో వెళ్ళిపోయాము. సెక్యూరిటీ మాత్రం చాలా టైట్ సెక్యూరిటీ ఉంది ఇక్కడ, కంప్లీట్ టైట్ సెక్యూరిటీ ఉంది. ఈ క్యూ లైన్ చూసినాక నాకు కొంచెం ఊరట కలిగింది. ఓకే, జనాభా కొంచెం తక్కువ ఉన్నారు, క్రౌడ్ చాలా తక్కువ ఉంది అనుకున్నాను. చూసారా ఎంత దూరం ఉందో అంటే అనిపించింది, ఓకే ఇంత స్థలాన్ని వీళ్ళు ఆక్రమించారా అయోధ్యలో ముస్లింలు, ఇంత స్థలాన్ని ఆక్రమించి పాత గుడిని పగలగొట్టి మసీదులు కట్టారా అనిపించింది. సో ఫైనల్గా క్యూ లైన్ అయిపోయింది. ఇక్కడ కూడా ఒక క్యూ లైన్ ఉంది. సో ఇది మనకి చెకింగ్ పాయింట్. చూసారు కదా, ఒక చిన్న ఆర్చ్ లాగా కనిపిస్తుంది. సో మనం అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి లగేజ్లు అన్నీ పెట్టాలి. చూసారా, నాకు సెక్యూరిటీ చెక్ అయిపోయింది. మళ్ళీ లోపలికి వచ్చాను. లోపలికి వెళ్ళంగానే చూసారా జనాభా వెళ్ళేసి ముందుకు వెళ్తున్నారు, అలాగే మళ్ళీ బ్యాక్ వస్తున్నారు. అంటే అక్కడే మనకి చెప్పులు, మీరు ఒకవేళ కానీ లగేజ్ లేకుండా ఉంటే మీకు చెప్పులు పెట్టుకోవడానికి సపరేట్గా ఒక సైడ్ ఒకటి ఉంది. అలా కాదు, మీరు బ్యాగులతో వచ్చారు, ట్రాలీలతో వచ్చారు, సో మీరు లగేజ్ పెట్టుకోవాలి. అలాంటప్పుడు మీరు ఇలా ముందుకు వెళ్ళినాక సైడ్ మీకు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద ఏరియా అంటే సెక్షన్స్ ఉంటాయి, 1 2 3 4 5 6 7 8 అని. మీ బ్యాగ్లు, మీ ఫోన్లు మాత్రం సపరేట్గా ఇవ్వండి, బ్యాగులు మాత్రం సపరేట్గా ఇవ్వండి. సో ట్రాలీలో మొబైల్ పెట్టేసి అలా ఇవ్వద్దు, ఎందుకంటే వాళ్ళు కొంచెం దూరంగా పెట్టేస్తున్నారు, ఇసిరేస్తున్నారు కూడా. So be careful. So ఫోన్లు మాత్రం మీరు తీసుకొని ఫోన్లు మాత్రం సపరేట్గా ఇవ్వండి. సో ఈ ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ లోపల వాల్మీకి విగ్రహం ఉంటుంది. క్రౌడ్ అంత లేదు, చాలా తక్కువే ఉంది క్రౌడ్ మాత్రం. మా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. చూసారా, మీకు జూమ్ చేసి చూపిస్తాను. చూసారా, ఇక్కడ ఉంది రామ మందిరము. పైన ఇంకా కడుతూ ఉన్నారు కూడా. నేను జూమ్ చేసి చూపించాను 20xలో.
ఫైనల్గా అయోధ్యలో దర్శనం అయిపోయింది. ఇంకా మేము ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ బాగా ఫేమస్. కానీ దర్శనం మాత్రం చాలా బాగా అయింది, చాలా ఫ్రీగా అయింది. క్రౌడ్ కూడా తక్కువ ఉంది. అండ్ ఇక్కడ సిస్టమ్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. బ్యాగ్ చెకింగ్ చేయడం కానీ, బ్యాగ్ లాక్ రూమ్లో పెట్టడం కానీ అంతా బాగుంది. ఫైనల్గా అయోధ్య మాత్రం చాలా పీస్ఫుల్గా జరిగింది దర్శనం మాత్రం చాలా పీస్ఫుల్గా, దేవుని మాత్రం చాలా బాగా చూసాం. పొద్దున్నే రామ మందిరం దర్శించుకున్నాము. భలే ఎండుండింది. ఇంకా రూమ్ తీసుకొని కొంచెం రెస్ట్ తీసుకొని అరౌండ్ ఈవినింగ్ 5 o'clockకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, జస్ట్ ఒక 500 మీటర్స్ ఉంటుంది హోటల్ నుంచి. సో ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఎలా ఉంటుందో చూపిస్తాను.
అబ్బా, అయోధ్య అనిపిస్తుంది మాకేమో. చూసారు కదా, అక్కడ నేను ఫింగర్తో చూపిస్తున్నాను రెడ్ కలర్ గోపురము. సో అదే ఆంజనేయ స్వామి టెంపుల్. సో ఎవరైతే అయోధ్యకు వస్తారో కంపల్సరీగా ఆంజనేయ స్వామి టెంపుల్ కాడికి వస్తారు. అప్పుడు ఆంజనేయ స్వామి ఇక్కడంతా కాపలా కాస్తున్నట్టు, రాముడు ఉన్నప్పుడు, రాముడు పరిపాలిస్తున్నప్పుడు ఆయన పక్కనే ఉండేవాడంట. సో ఇక్కడ టెంపుల్ చాలా బాగా ఫేమస్. ఇంకో విషయము, ఎవరైతే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తారో ఖచ్చితంగా అక్కడ పక్కన స్వీట్స్ ఉంటాయి, ఆ స్వీట్స్ కొనుక్కోండి. ఇక్కడ స్వీట్స్ బాగా ఫేమస్. ఇక్కడైనా కాదు, వారణాసిలో కూడా స్వీట్సే ఫేమస్. టెంపుల్స్ అందరు ప్రసాదానికి స్వీట్లే తీసుకెళ్తున్నారు. మన సైడ్ అలా ఉండదు. మన సైడ్ టెంకాయలు, పువ్వులు అవి తీసుకెళ్తాము, కానీ ఇక్కడంతా క్వైట్ డిఫరెంట్గా ఉంది.
ఒక 500 మీటర్స్ ఉంటుంది టెంపుల్ కాడ నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్. చూసారా, నేను అప్పటికి చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంత దూరం నడవాలి. సో ఆల్మోస్ట్ ఒక 100 మీటర్స్ దగ్గరలో ఉన్నాము ఈ టెంపుల్కి వెళ్ళడానికి. వారణాసితో పోల్చుకుంటే ఈ స్ట్రీట్స్ ఓకే, కొంచెం పెద్దగానే ఉన్నాయి, కొంచెం నీట్గా ఉన్నాయి. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. పైకి వెళ్తున్నాను. ఇదే టెంపుల్. పైన టెంపుల్ చూసారా, కొంచెం క్వైట్ డిఫరెంట్గా ఉంది కదా మన టెంపుల్స్తో పోల్చుకుంటే, మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు టెంపుల్స్తో పోల్చుకుంటే. చూసారా, నేను చెప్పినట్టు అందరూ స్వీట్లు తీసుకొస్తున్నారు. ఆ స్వీట్లు ఒక 2-3 స్వీట్లు అక్కడ పెట్టేసి మిగతా స్వీట్లని తీసుకొచ్చేస్తారు, మనకి ఇచ్చేస్తారు అనమాట. ఇక్కడైతే ఫోన్స్ అలో ఉన్నాయి, అందుకే నేను జూమ్ చేసి మరీ చూపించాను దేవుణ్ణి. కానీ మీకు అంత అర్థం కాదు, మీరు డైరెక్ట్గా వచ్చి చూడండి. ఇక్కడ రాముని, సీత అండ్ లక్ష్మణ విగ్రహాలు కూడా ఉంటాయి. క్రౌడ్ వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, జనాలు వస్తూనే ఉన్నారు, అలాగే వెళ్తూనే ఉన్నారు. సో నాన్ స్టాప్గా జరుగుతూనే ఉంది దర్శనం మాత్రం. ఓకే, పర్లేదు, అంత క్రౌడ్ అయితే లేదు. చూసారా ఇక్కడ లక్ష్మణుడు, రాముడు, సీత విగ్రహాలు ఎలా ఉన్నాయో. కానీ అయోధ్య టెంపుల్లో బాలరాముడు మాత్రం చాలా బాగున్నాడు, అందులో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. అండ్ నేను చూసిన విగ్రహాల్లో వన్ ఆఫ్ the best విగ్రహం బాలరాముడి విగ్రహం. అలాగే ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా విగ్రహం చాలా వెరైటీగా ఉంది.
చూసారు కదా ఆంజనేయ స్వామి టెంపుల్ క్రౌడ్ ఎలా ఉందో. అయోధ్యకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. నాకైతే ఈ గుడి మాత్రం చాలా బాగా నచ్చింది. అండ్ కొంచెం మెట్లు ఎక్కాలి, మెట్లు వచ్చి పైకి ఎక్కి ఆమెట దర్శించుకోవాలి. అందరు స్వీట్లు ఇస్తున్నారు, ఆ స్వీట్లు ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. కానీ ఇక్కడ వింత ఏంటంటే అక్కడ పూజారులు ఎవరు లేరు, అక్కడ పనిచేసే వాళ్ళే దేవుడి కాడ పెట్టి ఇచ్చేస్తున్నారు. అది వింత అంటే. కానీ ఎనీవే దర్శనం అయితే బాగా జరిగింది.
మాకు దర్శనం అయిపోయింది. ఇంకా అక్కడ కాసేపు ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ ఉన్నాము, అక్కడ కూర్చున్నాము. ఇంకా వెళ్తున్నాము ఇంక బయటకి. ఇంకా టైం ఉంది, ఆల్మోస్ట్ ఒక 3 to 4 hours ఉంది ఆగ్రాకి వెళ్ళడానికి.
ఫైనల్గా ఆంజనేయ స్వామి దర్శించుకున్నాము. మాకు అరౌండ్ 10 o'clockకి ఆగ్రాకి బస్సు ఉంది. ఇప్పుడు టైం వచ్చి అరౌండ్ 6 o'clock అవుతుంది. సో మేమేం డిసైడ్ అయ్యామంటే మళ్ళీ వెళ్తున్నాం దర్శనానికి రామ మందిర్కి. బేసిక్గా మాకు ఈరోజు కాశీకి నేను వెళ్ళాం కానీ, కాశీకి నేను దర్శించుకున్నాం కానీ అయోధ్యలో దర్శనం మాత్రం భలే ఉంది. ఆల్మోస్ట్ 600 మీటర్స్ ఉన్నాము. 600 మీటర్ నుంచి రాముడి విగ్రహం మాత్రం చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది మాకు, కాబట్టి మళ్ళీ వెళ్తున్నాము ఇప్పుడు అక్కడికి. టైం వచ్చి అరౌండ్ 6 అవుతుంది. అయినా కానీ చూడండి క్రౌడ్ ఎలా ఉన్నారో. రామ మందిరికి పోయే వాళ్ళు పోతూ ఉన్నారు, పోతూ ఉన్నారు, పోతూ ఉన్నారు, పోతున్నారు. ఆ లైన్లో వెళ్ళాలి, ఆ లైన్లో నడుచుకుంటూ పోవాలి. ఆ నడుచుకుంటూ వెళ్ళి ఇలా వెళ్ళాలి.
మన తెలుగు వాళ్ళు ఎవరైనా అయోధ్యకు వస్తే ఈ రెస్టారెంట్కి రండి. మేము ఇక్కడే ఉన్నాము. అంటే ఒక 12, 6 to 7 అవర్స్కి మేము ఇక్కడ రూమ్ తీసుకున్నాము. వాళ్ళు 1500 ఛార్జ్ చేశారు మాకు. జస్ట్ మేము 6 అవర్సే ఉంటామని చెప్పాము, ఓకే అన్నారు. ఇక్కడ పక్కనే రెస్టారెంట్ కూడా ఉంది. రెస్టారెంట్ కూడా చాలా నీట్గా పీస్ఫుల్గా ఉంది. ఏసీ ఉంది. మనకు కావాల్సిన డ్రింక్స్ కానీ, cool drinks and ice creams కూడా ఉన్నాయి. నాకు ఈ డిజైన్ కూడా బాగా నచ్చింది, అందుకే మరి దగ్గరుండి జూమ్ చేశాను. సో ఇలా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళేటప్పుడు రాముని యొక్క విగ్రహము, రాముడు, లక్ష్మణుడు, సీత యొక్క విగ్రహము వాళ్ళు పెయింట్ వేసారు. ఆ పెయింట్ కూడా నాకు బాగా నచ్చింది. రూమ్స్ అని ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చారు. ఇది బయట మనకి కారిడార్ అనమాట. మీకు పైనుంచి పక్కనే గుడి పక్కనే ఉంటుంది. ఎంట్రన్స్ చూపించే కదా మీకు, ఎంట్రన్స్ పక్కనే ఉంటుంది. సో గుడికి వెళ్ళాలనుకుంటే మళ్ళీ వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ కూడా చూడొచ్చు. ఇక్కడ విగ్రహం రిసెప్షన్ దగ్గర బాలరాముడి విగ్రహం ఉంది, నేను షూట్ చేశాను. అండ్ బయట కూడా చాలా పీస్ఫుల్గా ఉంది, గాలి వస్తుంది, ఓకే డీసెంట్గా ఉంది.
ఫైనల్గా అయోధ్య ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. మళ్ళీ ఇలా 2 సార్లు వెళ్ళాము, కానీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు మాకు త్వరగా దర్శనం అయిపోయింది. ఎగ్జాక్ట్గా 20 మినిట్స్లో దర్శనం అయిపోయింది, అంత క్రౌడ్ లేరు. ప్రజెంట్ మేము ఆగ్రాకి వెళ్తున్నాం. రేపు ఉదయాన ఎగ్జాక్ట్గా ఎర్లీ మార్నింగ్ 6 కల్లా ఆగ్రా చేరుకుంటాము. ప్రజెంట్ నేను కనిపిస్తుంది కదా, ఇది పంచశీల హోటల్. అంటే లక్నోకి వెళ్ళే బస్సులు, ఆగ్రాకి వెళ్ళే బస్సులు, ఢిల్లీకి వెళ్ళే బస్సులు అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడికి వస్తాయన్నమాట. ఇక్కడికి వచ్చి ఎక్కాలి. మేము అయోధ్య నుంచి ఇక్కడికి రావడానికి మనిషికి ఒక 30 రూపీస్ తీసుకున్నారు. చిన్న చిన్న ఆటోలు ఉన్నాయి, కానీ అవి చాలా బాగున్నాయి. బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయి. అది మ్యాక్సిమం 30 స్పీడ్ వెళ్తుంది, కానీ ఓకే, మంచి ఎక్స్పీరియన్స్. కానీ నాకు అయోధ్య మాత్రం చాలా బాగా నచ్చింది. చాలా పీస్ఫుల్గా ఉంది. ఫుడ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇంకో విషయం, అయోధ్యకి రావాలనుకున్న వాళ్ళు దయచేసి ఇప్పుడు మాత్రం రాబాకండి. మనకి క్రౌడ్ తక్కువగానే ఉంది, కానీ ఎండలు మాత్రం మామూలుగా లేవు. మాకు 8 o'clock దర్శనం అయింది. 8 o'clockకి అసలు బయట ఉండలేకపోతున్నాం, గాలి లేదు, ఏం లేదు. అసలు 41 డిగ్రీస్ అంటే ఇంకా ఆలోచించండి. అయోధ్యలో మామూలుగా ఉత్తరప్రదేశ్ అంటేనే చల్లగా ఉందంటారు, కానీ ఇక్కడ అలా లేదు, చాలా ఎండలు ఉన్నాయి. దయచేసి కొంచెం ఎండలు తగ్గినాకనే రండి. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ మంత్లో రండి. కానీ ఇప్పుడు వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా పెద్దోళ్ళని తీసుకొని మాత్రం రాబాకండి. ఎందుకంటే మనకి టెంపుల్ అంటే టెంపుల్కి వెళ్ళడానికి, దర్శనానికి వెళ్ళడానికి చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఆ నడిచేటప్పుడు మాత్రం ఆ ఎండలు నడవడం అంటే చాలా కష్టం. సో దయచేసి కొంచెం ఎండలు తగ్గినాకే రండి. సో ఇది అయోధ్య యొక్క వ్లాగ్ వీడియో. నెక్స్ట్ వీడియో వస్తుంది, వెయిట్ చేయండి. అండ్ ఈ మధ్యలో కనిపిస్తున్న బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్ని మీకు వస్తూ ఉంటాయి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. So please subscribe and don't forget to share.